ఈ కాలం పిల్లల్లో దాదాపు అందరికీ ఒక సమస్య ఉంది. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అనుకుంటూ చివరికి పరీక్షల సమయం వచ్చేసరికి టెన్షన్ పడుతుంటారు. వాయిదాలు వేసే లక్షణం పుట్టుకతోనే ఉండదు, మధ్యలో పుట్టినదే. సరైన ప్రణాళిక, ఇంట్లో క్రమశిక్షణ, చదువు పట్ల అవగాహన, స్వయం ప్రేరణ, భయం, భక్తి లోపించినప్పుడు ఈ వ్యాధి విజృంభిస్తుంది. There is no best time like the present అనే సత్యాన్ని గుర్తించగలిగితే ఈ వ్యాధి నుండి బయటపడవచ్చు. ఈ క్షణాన్ని మించిన మంచి సమయం వేరే లేదు అనే భావన అలవాటు చేసుకోగలిగితే ఎవరైనా సరే తమ తమ రంగాల్లో విజయం సాధించగలుగుతారు. చిన్న చిన్న పనులు, పనికి మాలిన పనులను చేయడం కోసం పెద్ద పెద్ద పనులకు తక్కువ ప్రాధాన్యత ఇవ్వటానికి చేసే ప్రక్రియే వాయిదాల వ్యాధి. ఉదాహరణకు రేపు పరీక్షలు ప్రిపేర్ కావాల్సిన విద్యార్థి తర్వాత చదువుకోవచ్చునని అనుకుంటూ టీవీ చూస్తూ అందులో నిమగ్నమయ్యి ఆపై నిద్రలోకి జారుకుని మర్నాడు పరీక్ష హాల్లో కన్నీళ్లు పెట్టుకోవడం, తాము చేస్తున్నది తప్పని తెలిసినా అది చేయకుండా ఉండలేకపోవడమే ఈ జబ్బు ప్రధాన లక్షణం. పోస్ట్ పోన్మెంట్ ఈ సమస్యకు పరిష్కారం లేకపోలేదు, ఒకటి కాదు చాలా ఉన్నాయి. అయితే అవి ఆచరించే క్రమశిక్షణ కావాలి. అది ఉన్నవారు ఇతరుల కన్నా రెట్టింపు వేగంతో పనిచేయగలరు, అన్నింటికీ సిద్ధంగా ఉండగలరు. ఈ వ్యాధికి మందుంది. వాయిదాల వారీగా చాలా ఫేవరెట్ డైలాగ్ ఇంకా చాలా టైం ఉంది. ప్రతి చిన్న విషయానికి ఇదొక ఊతపదం అవుతుంది. దీని వలన ప్రస్తుతం చేయగలిగే పనిని కూడా రేపటికి వాయిదా వేస్తుంటారు. రేపు చేయాల్సిన పనులు వేరే ఉండవచ్చుననే ఆలోచన ఆ క్షణంలో రాదు. వచ్చినా నిర్లక్ష్యంగా ఉంటారు. అటువంటి వారికి టెన్షన్ పెరిగి శారీరక సమస్యలు, పెద్దయ్యాక మానసిక సమస్యలు తలెత్తవచ్చు. అవి తలెత్తినా వారు మొండిగా ఆ అలవాటుని కొనసాగిస్తుంటారు. అటువంటి వారు వాడే వాక్యాలు మరికొన్ని గమనించండి. చెప్పిందే ఎన్నిసార్లు చెప్తావు టీవీలాగా? నాకిప్పుడు టైం లేదు. అప్పుడే తొందరెందుకు? నాకు ప్రస్తుతం మూడ్ లేదు. చేస్తానంటున్నాను కదా, కంగారెందుకు? ఇంత ఒత్తిడిలో నేనేం చేయగలను? నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అది సక్సెస్ అవుతుందని గ్యారంటీ ఏమిటి? నా ఆరోగ్యం నాకు సహకరించటం లేదు. బద్ధకం. అది అనుకున్నంత సులువైన పని కాదు. మంచి రోజు చూసుకుని తప్పక మొదలెడతాను. ఇప్పుడు చేసినా అంతా వేస్ట్ అవుతుంది. చెయ్యకపోతే కొంపలేం మునగవు. అమ్మా, నువ్వు కౌన్సిలింగ్ చేయించుకో. ఇలా ఈ పుస్తకం అంతా రాయొచ్చు. వాయిదాల వ్యాధి ఉన్నవారు సునాయాసంగా అబద్ధాలు కూడా చెప్పగలరు. అది అబద్ధం అని వారికి అనిపించదు. రీటా బ్రాన్ అనే సైకాలజిస్టు సత్యసాయి పేరెంటింగ్ అనే పుస్తకంలో పిల్లలు చిన్న విషయాలకు ఎలా స్పందిస్తారో చక్కగా వర్ణించారు. తల్లి బిడ్డల సంభాషణ ఎలా ఉందో గమనించండి. భోజనం చెయ్యి, నాకు ఆకలి లేదు. స్నానం చెయ్యి, నేను శుభ్రంగానే ఉన్నాను. నీ గది శుభ్రం చేసుకో. ఇప్పుడేమైంది? అది శుభ్రంగానే ఉంది. టైం అయింది, పడుకో. నాకు నిద్ర రావటం లేదు. నువ్వు ఆలస్యంగా ఎందుకొచ్చావు? నా దగ్గర గడియారం లేదు. హోంవర్కు చేశావా?
నాకేం హోంవర్క్ లేదు, నువ్వు బయట తిరగొద్దు, నా ఫ్రెండ్స్ తిరుగుతున్నారు, బట్టలు మార్చుకో, ఈ బట్టలు బాగానే ఉన్నాయి, వాదించటం మానేయి, నువ్వే వాదిస్తున్నావు. ఇలా సాగుతుంది వ్యవహారం. ఈ పుస్తకం ఇటీవలే తెలుగులో కూడా వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలు మారాలని అనుకోవడం కన్నా పెద్దలు మారితే మంచిది. పనులు వాయిదాలు వేయకుండా ఉంటే ఎటువంటి లాభాలున్నాయో తెలివిగా చెప్పాలి. సహజంగా పిల్లలు ముందుగా నేర్చుకునే మాటల్లో లేదు, కాదు, రాదు ఉంటాయి. అవి పెద్దయ్యాక కూడా ప్రయోగిస్తారు. తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు. దీనికి విరుగుడు ఒకటే, ఆ మాటల్ని తల్లిదండ్రులే ముందుగా నేర్చుకోవాలి. పిల్లలు అడిగిందల్లా ఇస్తే